Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో కోడిగుడ్లతో ఎప్పుడూ ఇంట్లో తయారు చేసుకునే కర్రీస్లా కాకుండా డిఫరెంట్గా నేను ఈరోజు చూపించే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది ఈ కర్రీ.
నేను ఇప్పుడు
చూపించబోయే ప్రాసెస్ కేవలం ఐదు నిమిషాల్లో అయిపోద్ది. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ బ్యాచిలర్స్ కూడా తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన కూర దాకపెట్టి ఇందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా మరిగాక ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా చీరి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఇప్పుడు ఇందులోకి చిటికెడంత పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కానీ లేకపోతే కల్లుప్పు కానీ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అయితే ఫాస్ట్గా మగ్గుతాయి. అందుకని చెప్పేసి ముందు సాల్ట్ వేసి అప్పుడు గరిటెతో ఈ విధంగా అయితే ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని కాసేపు వేపి తర్వాత దీనిపైన మూత అయితే క్లోజ్ చేసేస్తారు. కాసేపు ఇవి బాగా మగ్గాక ఒకసారి మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి గరిటెతో పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయలని పచ్చిమిర్చిని బాగా వేయించుకుని తర్వాత ఇంకా మూత క్లోజ్ చేసి మళ్ళీ ఒకసారి తీసేస్తే మనకి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు గరిటెతో ఒకసారి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొద్దిగా కారం అయితే ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పి రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను.
కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోవచ్చు, కాకపోతే నీసు వాసన లేకుండా ఉండడానికి మనం అయితే ఎక్కువ వేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ కారం ఈ ఉల్లిపాయలకి అలాగే పచ్చిమిర్చికి బాగా పట్టేలాగా కింద నుండి పైకి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో దాన్ని బట్టి అయితే వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకుని ఒకసారి గరిటెతో మళ్ళీ మిక్స్ చేసుకుని ఇప్పుడు దీనిపైన మూతతో అయితే క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసి కాసేపు అయిన తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా బబుల్స్ కింద వస్తాయన్నమాట. సో ఆయిల్ పైకి తేరి మనకి ఇలాగైతే కూర ఉడుకుతుంది. సో ఇలాగ ఉడికినప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి త్రీ ఎగ్స్ అయితే బీట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా డైరెక్ట్గా మనము ఇలాగ పగలగొట్టేసుకుని ఈ ఎగ్స్ అన్ని వేసేసుకోవడమే. ఈ కూరలోకి ఎక్కువ ఎగ్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని చెప్పేసి త్రీ ఎగ్స్ అయితే వేస్తున్నాం అనమాట. కావాలంటే మనం ఫోర్ కూడా వేసుకోవచ్చు, ఫోర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మేమైతే మినిమం త్రీ అయితే వేసాము. సో ఇలా ఎగ్స్ డైరెక్ట్గా బీట్ చేసుకుని వేసుకున్న తర్వాత దీనిపైన మూతతో క్లోజ్ చేసి ఒకసారి మళ్ళీ మనం గరిటెతో కింద నుండి పైకి తిప్పుకుంటే రెండు వైపులా కోడిగుడ్డు అయితే బాగా ఉడుకుతుందనమాట. ఇలా మనం తిప్పేసి ఒకసారి మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి కాసేపు ఈ కూరనైతే బాగా ఉడకనివ్వాలి. సేపు కూర ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి దీనిపై ఉన్న లిడ్ని ఫ్లిప్ చేస్తే అదిరిపోయే ఎగ్ డ్రాప్ కర్రీ, అదే కోడిగుడ్డు పొరటు కూర అయితే రెడీ అయిపోద్ది. ఈ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ఫర్ టుడే గైస్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీతో మళ్ళా కలుద్దాం. బాయ్.